Vijayanagaram జిల్లా భోగాపురం మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్థానిక ఎమ్మెల్యే లోకం nagamadhavi ప్రారంభించారు. గత ప్రభుత్వంలో రైతులకు ఇబ్బంది కలిగినట్లు ఆమె తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం అమ్ముకునే విధంగా ఏర్పాట్లు చేసినట్టు ఎమ్మెల్యే తెలియజేస్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని లోకం మాధవి చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ దృష్టిలో పెట్టుకొని తొందరగా ఏ ప్రకృతి విపత్తులకి కూడా నష్టపోకుండా, ఎందుకంటే తుఫాను ఒకటి వస్తున్నది అంటున్నారు, రైతులకి ధాన్యం కొనుగోలు చేసే విధంగా కార్యక్రమానికి రూపుదిద్దుకొని ఇవాళ 2 మండలాలు, ఇవాళ డెంకాడ, భోగాపురం మండలాల్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. రేపు పూసపాటిరేగ, నెల్లిమర్ల మండలాల్లో కూడా దాన్ని చేసి రైతులకు అందరికీ కూడా ఆర్ఎస్కేల్లో ఎనఫ్ సిబ్బంది ఉండేటట్టు, గబగబా తీసుకునేటట్టు, ఎక్కడా జాప్యాలు లేకుండా తీసుకోవాలన్నది ప్రభుత్వం తాలూకా సూచన. కాబట్టి రైతే రాజుని చేద్దాం అనుకుంటున్న మన ప్రభుత్వం ఖచ్చితంగా రైతు పక్షపాతిగా ప్రతి ప్రోగ్రాము చేస్తుంది, చేసి తీరుతుంది. రైతులకు అనుకూలంగా వాళ్ళ ప్రొక్యూర్మెంట్ అంతా కూడా ఈసారి సరిగ్గా జరిగేటట్టు చేస్తున్నాం. అలాగే వచ్చే సీజన్కి కూడా మనం చేసేది ఏంటంటే ఇరిగేషన్ వాటర్ కరెక్ట్గా ఇచ్చి, సాగునీరు కరెక్ట్గా ఇచ్చి రైతులందరూ కూడా అధిక దిగుబడులు వచ్చేటట్టు, నీరు సకాలంలో అందేటట్టు కూడా చేస్తున్నాం. ఇంకోటి ముఖ్యంగా రైతులకి ఏంటంటే ఇప్పుడు ప్యాడీ అయిపోయింది, మీరు వెంటనే జొన్న వేస్తారు. చాలా మటుకు నో టిల్లింగ్ సోయింగ్ చేస్తే జొన్నకి దానికి పరికరం ఉన్నది, మీరు దున్నేయకుండా ఖచ్చితంగా జొన్న విత్తనాలు నాటుకుంటే అధిక దిగుబడి వస్తుంది. కాబట్టి మీరు దాని మీద కూడా దృష్టి పెట్టమని చెప్పడం జరుగుతున్నది.